రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కోడి పందాల స్థావరాలపై పోలీసులు దాడులు నిర్వహించారు. కుర్మల్ గూడ చాణిక్యపురి వెంచర్ నిర్మానుష్య ప్రాంతంలో కోడి పందాలు ఆడుతున్నారని విశ్వసనీయ సమాచారం మేరకు ఆదిబట్ల పోలీసులు దాడి చేసి నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. పదిహేను వేల రూపాయల నగదు, నాలుగు బైక్లు, ఒక కారుతో పాటు నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలియజేశారు.
తీసుకోలే పొద్దుగాల మరి.
అన్నా ఇగో క్యాచ్ it. ఎన్నిసార్లు ఫోన్ చేస్తావు? మళ్ళా మంది వచ్చినాక.
వనస్థలిపురం.
ఆధార్ కార్డులో అదే ఉంటుందా?
జంగయ్య. తండ్రి పేరు కూడా.
ఫోన్ నెంబర్ చెప్పు.
నీ పేరు? నా పేరు Jangaiah అని తండ్రి.
Nine triple six.
Nine triple six.
Aadhaar కార్డులో.
సార్ ఎక్కడున్నారు సార్? బయట సార్? వెళ్ళాలా సార్? సార్తో ఒకసారి మాట్లాడతారా? సార్ చెప్తా అంటే బండి నడుపుకోవద్దు అంటారు. బండి నడుపు సార్ ఒక్కసారి మీరు డిస్కషన్ చేయండి, లేదంటే మాట్లాడుకుంటాను, మీకు ఫోటో మాట్లాడతా, లేదంటే వన్ వీక్ తర్వాత నేను వచ్చి కలుస్తాను సార్.
Okay sir.
మీరు ప్రెస్సా?
అవును. మూలాలు.
ఏ మా వాళ్ళు ఎందుకు సార్ నువ్వు? నేను వేరే పని చేయాలి వచ్చి చూద్దామని నేను వాడు ఎన్ని కోళ్ళు పట్టుకొచ్చింది? మూడా? వెళ్ళిపోయారా?